ఇక్కడ మార్నింగ్ లేవగానే చుట్టూత చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంది అంటే, ఒక గంట తర్వాత బాగుంది, ఇంకొక గంట తర్వాత కూడా బాగానే ఉంది అని నన్ను అనిపించింది. ఇంకా ఆ తర్వాత నుంచి మీకు చూపిస్తూ ఉండండి. ఆ తర్వాత నుంచి ఒక్క నిమిషం చూపిస్తూ ఉండండి. చూసారు కదా, ఒక్క మనిషి చూద్దామన్నా లేడు. ఒక కుక్క లేవు, కోతులు లేవు, పక్షులు లేవు. ఎటు చూసినా అసలు కొంచెం పిలిచినా పలికే నాదుడు లేడు. రోడ్లన్నీ ఖాళీ ఖాళీ, మొత్తం ఖాళీ, మనుషులు అన్న మాటే లేరు. ఏదో కారు వెళ్తుంది పాపం, మళ్ళీ ఎవరినైనా చూడకూడదు మనం గట్టిగా. చూసారు కదా, అతి ప్రశాంతత ఎంత భయంకరంగా ఉంటుందంటే, పాపం ఇక్కడ ఉన్న వాళ్ళు ఊరికూరికే ఇండియన్స్కి ఫోన్ చేసి గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటే చిరాకేస్తూ ఉంటుంది మనకి. ఏ ఊరికి ఫోన్ చేస్తారు, మనం ఫోన్ నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడని వాళ్ళకి పక్కన వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం మనకి చిరాకేసి. కానీ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఎంత అదృష్టవంతులం అంటే, మన దేశం చక్కగా ఒక పెళ్ళిళ్ళు లాగా, పెళ్ళిళ్ళు ఎలా ఉంటుంది, హడావుడి హడావుడిగా సందడి సందడిగా వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, సౌండ్లు, సరదాలు, జోకులు, కొట్టుకోటాలు, తిట్టుకోటాలు అన్నీ అన్నీ, అంటే ఇంకా అంత సందడిగా అది అయిపోయిన తర్వాత మనకి. కానీ ఇక్కడ ఎలా ఉంది తెలుసా, అనకూడదు కానీ మనిషి పోతే నిశ్శబ్దం ఉంటుంది, silence. ఇంత silence భరించాలంటే చాలా కష్టం. ఒక్కరోజుకే ఎలాగో ఉంది అంటే పాపం వీళ్ళు ఏళ్ల తరబడి ఇంట్లోనే ఉండి మన వాళ్ళు ఎవరైనా వస్తే బాగుండు, పలకరిస్తే బాగుండు, మాట్లాడితే బాగుండు, ఎవరైనా పలకరించే వాళ్ళు ఉంటే బాగుండు అని పాపం వాళ్ళు అందుకే గంటలు గంటలు మనకి ఫోన్లు చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇందు మూలంగా చెప్పొచ్చేది ఏంటంటే, నా జన్మభూమి ఎంత అందమైన దేశము అని మన భారతదేశానికి కాలరెగిరేసుకొని మేము భారతీయులు అని చెప్పుకోండి హ్యాపీగా. యుఎస్లో ఉండి వీళ్ళు ఉద్ధరిస్తుంది ఏమీ లేదు, నాకు అర్థమైంది. కాకపోతే మన ముందు పోస్ కొడుతున్నారు అంతే, అంతకు మించి ఏం లేదు. మనం చాలా చాలా హ్యాపీగా ఉన్నాం మన దేశంలో.
యాక్చువల్గా ఆ డీజే సౌండ్లు, ఆ సౌండ్లు బేసిక్గా నాకు సౌండ్ ఇరిటేషన్ ఉంది, నాకు చాలా చిరాకు అనిపించింది. వచ్చిన వెంటనే భలే ఉంది అనిపించింది, కానీ ఇక్కడ మనం ఉండలేమని కూడా అనిపించింది. చాలామంది భారతీయులు ఇక్కడ ఉండి బాగున్నా అనుకుంటున్నారు, కానీ ఇండియా వచ్చేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఎందుకు ఆ రేంజ్లో ఉంటుంది అనేది ఇప్పటికైనా అర్థమైందా? మన దగ్గర లేనిది ఎక్కడా లేదు. మన దేశంలో పుట్టడం, మనం భారతీయులుగా ఉండడం, నిజంగా మనం ఎన్నో జన్మల పూజలు చేసుకుంటే ఆ పుణ్యం వల్లనే పుట్టాం.